Hi friends, Andhra Pradesh high court ఉద్యోగాలకు, ఓకేనా, హైకోర్టు ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా నమస్కారం అండి. మనం ఈ వీడియోలో లాస్ట్ టైం మనం జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి కంప్లీట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నాము. అదేవిధంగా మనము నెక్స్ట్ అనేది ఆ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉన్నది ఆ అంశంపై కూడా వీడియో రాబోతుంది. అదేవిధంగా ఈ వీడియోలో చూసినట్లయితే ఇక క్వశ్చన్ పేపర్ లాస్ట్ టైం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. మనకు ఇంకో విషయం ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కు, టైపిస్ట్కు, ఫీల్డ్ అసిస్టెంట్, ఈ 4 ఉద్యోగాలకు క్వశ్చన్ పేపర్ యొక్క సిలబస్ అనేది, ఎగ్జామ్ అనేది ఒకే విధంగా ఉండడం జరుగుతుందండి. ఆ షిఫ్ట్లో ఆ రోజు జరిగిన ఆ యొక్క ఎగ్జామ్ క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు అనేది అభ్యర్థులకు అవగాహన అనేది ఉంటుంది. ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. తెలుసు కదా, 40 మార్కులకేమో జిఎస్ ఉంటుంది, 40 మార్కులకేమో ఇంగ్లీష్ ఉంటుందండి. టోటల్గా 80 మార్కులకు ఉంటుంది ఎగ్జాము, 90 నిమిషాలు, నెగిటివ్ మార్కింగ్ లేదండి. ఓకే కదా. ఇప్పుడు చూసినట్లయితే మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లోని కోటప్పకొండ జాతర ఏ పండగ సందర్భంగా నిర్వహించబడుతుంది? చాలా సింపుల్ ప్రశ్న కదా. ఏ పండగ అండి? మహాశివరాత్రి పండుగ సందర్భంగా నిర్వహించడం జరుగుతుందండి. ఓకేనా. మనం చూసినట్లయితే మనకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సెప్టెంబర్, ఓకేనా, చూసినట్లయితే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సెప్టెంబర్ 2022లో డాష్కి చెందిన ఇంటిగ్రేటెడ్ క్రయోజెనిక్ ఇంజిన్ తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు అని ఇక్కడైతే ఇవ్వడం జరిగిందండి. మరి చూసినట్లయితే ఈ యొక్క క్వశ్చన్ అయితే టెక్నాలజీ నుంచి అడగడం జరిగింది. జై ఆంధ్ర ఉద్యమంలో భాగంగా, ఓకేనా, జై ఆంధ్ర ఉద్యమం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపతి పాలన ఏ సంవత్సరంలో విధించడం జరిగింది? 1973లో విధించడం జరిగిందండి. ఓకేనండి. చూసినట్లయితే దక్షిణ భారతదేశంలో మత సహనానికి ప్రతీక అయిన పెనుకొండ బాబయ్య స్వామి దర్గా ఉర్పు ఆంధ్రప్రదేశ్లోని కింది ఏ జిల్లాలో ఉంది అన్నాడండి. అనంతపురం జిల్లాలో ఉండడం జరిగిందండి. ఓకేనా. అదేవిధంగా ఈఎం ఇన్విస్ ప్రకారం అండి, ఇన్విస్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో దాదాపు 25% భూభాగము ఏ రకమైన నేలలు ఉన్నాయన్నారండి. నల్లరేగడి అంటే నేలల టాపిక్ నుంచి అడగడం జరిగిందండి, జాగ్రఫీ. ఓకేనా. అదేవిధంగా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అండి, ఆ టైంలో ప్రభుత్వము, ఆ యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగారండి. చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం 2022 నాటికి వార్షిక ఆదాయం డాష్ కంటే తక్కువ అని అన్ని వర్గాలు గుర్తిస్తుంది, 5 లక్షలని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, క్లియర్ కదా. ఇక్కడ మనకు అదేవిధంగా భారతదేశంలో బ్రిటిష్ పాలనలో అనేక చార్టర్ చట్టాలు ఆమోదించబడ్డాయి. ఎన్నడూ ఆమోదించిన చార్టర్ చట్టం, అసలు చార్టర్ చట్టమే లేనిదనమాట. ఈ ఆప్షన్స్లో ఏంటిది? 83 అయితే ఉంది, 1813 ఉంది, 1804 ఉంది, కానీ 64 అనేది ఇక చార్టర్ చట్టం అనేది లేదండి. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు? లేనిది అని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 2 is correct answer అవుతుంది. ఓకేనా. అదేవిధంగా మనము ఆయుష్మాన్ ఉత్కృష్టత పురస్కారం యొక్క 2022 కింద అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్న రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతంగా ఏది నిలిచింది? ఆంధ్రప్రదేశ్ నిలిచింది. మోస్ట్లీ ఇలాంటి ప్రశ్నలలో వచ్చేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చెందిన ఎగ్జామ్కి సంబంధించి కాబట్టి ఫస్ట్ ప్లేసెస్లో ఆ యొక్క ఆప్షన్స్లో ఉంటే ఎక్కువ శాతం ఇది ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు ఈ విధంగా కూడా ఆలోచించాలన్నమాట. ఇక్కడ పెద్దగా ఇచ్చాడు ప్రశ్న చూడండి. సెప్టెంబర్ 20, 2022లో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజకీయ పార్టీలు 20,000 కంటే ఎక్కువ మొత్తం విరాళాలు తమ విరాళాల నుండి వెల్లడించాలన్న ప్రస్తుతము ప్రస్తుత నియమంలో కాకుండా గుర్తు తెలియని వ్యక్తులు ఇచ్చే రాజకీయ విరాళాలు పరిమితం చేయాలని కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు లేఖ రాశారు. మరియు డాష్ కంటే ఎక్కువ విరాళాలను బహిర్గతం చేయాలని సిఫార్సు చేసిందంటే 2000అని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, క్లియర్ కదా అభ్యర్థులకు. మరి అదేవిధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి పక్క రాష్ట్రం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని లోక్సభ స్థానాలు కేటాయించబడ్డాయి? 25 కదండి లోక్సభ ఆంధ్రప్రదేశ్కు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని లోక్సభ స్థానాలు? 25 లోక్సభ. ఓకేనండి, ఇప్పుడు కూడా లోక్సభ స్థానాలు కూడా అంతేనండి. ఓకేనా? మరి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో గోదావరి నది పొడవు ఎంత అన్నాడు. సింపుల్ ప్రశ్న అండి, చాలా చాలా సింపుల్. చూడండి, 772 కిలోమీటర్లు అండి. ఓకేనండి, చాలా చాలా సింపుల్గా ఉంటాయి జిఎస్ ప్రశ్నలు. కొంచెం ఇంగ్లీష్ కష్టంగా ఉంటాయి కానీ అందుకే మనం వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ బాగా పెడితే రాని సబ్జెక్ట్ మీద యావరేజ్ స్కోర్ చేసినా సరిపోతుందండి. అక్టోబర్ డిసెంబర్ 21 త్రైమాసికానికి మార్చి 2022 విద్యా దీవెన పథకం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత మొత్తాన్ని విడుదల చేసింది? ఇది చూడండి, కరెంట్ అఫైర్స్లో భాగంగా అడిగారు ఆ టైంలో 709 కోట్లు అని ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, 709 కోట్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2022లో అక్టోబర్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గౌహతిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించే సూపర్ కంప్యూటర్ ఫెసిలిటీ ఎవరి పేరు ఎవరు ఏమిటి అన్నాడండి. ఫెసిలిటీ పేరు ఏమిటి అన్నాడండి. పరం కామరూప అనడం జరిగిందండి. ఓకేనా? ఈ విధంగా ప్రశ్నలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలి ఎప్పుడు ఏర్పడింది? 1996. ఓకేనండి. అదేవిధంగా సామాజిక సాహిత్య రంగాలలో సంస్కరణ ప్రచారాల కోసము వివేకవర్ధిని అనే పత్రికను స్థాపించింది ఎవరు? కందుకూరి వీరేశలింగం. ఇక్కడ ఉందా కదండి ఆప్షన్, ఇక్కడ టిక్ మార్క్ పెట్టి గ్రీన్ బటన్లో టిక్ మార్క్స్ ఉన్నాయి కదా, ఇవే ఆన్సర్స్ ఉంటాయి. ఓకేనా? మీకు మీరే డిస్ప్లే అవుతుంది, అన్నిటికీ చెప్పడం వీడియో లెంత్ అవుతుంది, మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఓకేనా, వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ ప్రపంచ వాయు నాణ్యత నివేదిక డేటా ప్రకారం 2021 డేటా ప్రకారం భారతదేశంలో తక్కువ కాలుష్యం గల 35 నగరాలు నంబర్లలో దక్షిణ భారతదేశంలో ఎన్ని ఉన్నాయి అన్నాడండి. 30 అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా హెల్త్ ఎఫెక్ట్ ఇన్స్టిట్యూట్ HEI 2002 ప్రచురించిన నివేదిక ప్రకారం 2010 నుండి 19 వరకు సూక్ష్మ ధూళి కణాల కాలుష్యాలు లేదా PM 2.5లో అత్యంత తీవ్రమైన పెరుగుదల ఉన్న నగరాల్లో డాష్ నగరంగా భారతదేశం ఉంది. 18వ ప్లేస్లో ఉండడం జరిగిందండి. ఓకేనా? భారత ప్రభుత్వ ఆర్థిక సర్వే 2007-2008 ప్రకారం భారతదేశంలో డిపెండెన్సీ రేషియో అంటే ఆధారపడిన వారికి పనిచేస్తున్న వయసు వారికి నిష్పత్తి 1991లో 0.8 నుండి 2001లో డాష్కి తగ్గింది. చూడండి ఎంత అసలు ఎంత 2022 ఎగ్జామ్ గాను 2007 2008 సర్వే నుంచి అడిగారండి. చాలా దారుణం అండి కదా. కాబట్టి మత కమ్యూనిటీల జనగణన 2011పై భారత రిజిస్ట్రార్ జనరల్ అదేవిధంగా సెన్సర్ కమిషన్ విడుదల చేసిన డేటా ప్రకారం భారత జన క్రైస్తవులు ఎంత శాతం ఉన్నారు? 2.3% అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? మరి చూసినట్లయితే నెక్స్ట్ ఈ విధంగా ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గా కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు బాగా అడుగుతున్నారు, అంటే లాస్ట్ కావచ్చు దీనికి సంబంధించి, అదేవిధంగా ఎక్కువగా మనకు టెక్నాలజీకి సంబంధించి. ఓకేనా? ఆ విధంగా అడిగారు. పాలిటీ ప్రశ్నలు ఒకసారి చూద్దాం. భారత రాజ్యాంగంలో ఏ అధికారంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకానికి అవసరమైన అర్హతల గురించి, సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి అండి. ఓకేనా? అర్హతలు అండి ఇక్కడ నియామకానికి సంబంధించిన అర్హతలు అంటే 124 ఆర్టికల్ అనేది తెలియజేస్తుందండి. ఓకేనా? అదేది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి 124 తెలియజేస్తుంది.
అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే హైకోర్టు, ప్రధాన న్యాయమూర్తి, న్యాయమూర్తుల గురించేమో మనకు 217 తెలియజేస్తుందండి. ఈ విధంగా ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. ఓకేనా? సింగ్వో అనేది, ఓకేనా, సింగ్ఫో అనేది ఏ పేద అనేది వేట దండయాత్ర సన్నాహంగా ప్రదర్శించబడి ఒక జానపద నృత్యము. ఈ జానపద నృత్యం ఎక్కడ ఉద్భవించింది అన్నాడండి. నాగాలాండ్ అనడం జరుగుతుందండి. ఓకేనా? ఈ విధంగా ప్రశ్న. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక సంఖ్యలో పులులు ఉన్న రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది? అప్పుడు ఎన్నో స్థానంలో ఉందంటే 12వ స్థానంలో ఉండడం జరిగిందండి 2018 ప్రకారం అండి. ఓకేనా? ప్రశ్నలు కొంచెం సర్వే కావచ్చు, కొన్ని ప్రీవియస్ ఓల్డ్ అడుగుతున్నాడండి. 2021లో ఎకనామిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ EIలో విడుదల చేసిన ఆసియా పసిఫిక్ పర్సనలైజ్డ్ హెల్త్ ఇండెక్స్లో 11 ఆరోగ్య వ్యవస్థలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? 10వ స్థానంలో ఉండడం జరిగిందండి. ఈ విధంగా భారత రాజ్యాంగంలో దిశ శాసనసభ విధానం ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? ఒక టేబుల్ ఉంటుందండి. యునైటెడ్ కింగ్డమ్ UK నుండి తీసుకోవడం జరిగిందండి. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ విధంగా ప్రశ్నలు అనేవి అడగడం జరుగుతుంది. ఒలింపిక్ పథకాన్ని గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు అన్నాడండి. మనకు కషిబా దాదా సాహెబ్ జాదవ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. మరి అదేవిధంగా జానపద సంగీత రూపం కుమ్మి పట్టు, ఓకేనా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉద్భవించింది? తమిళనాడు అండి. ప్రతి ఏటా అక్కడ నిర్వహించడం జరుగుతుందండి. ఓకేనా? ప్రశ్నలు చూసినట్లయితే మనకు జిఎస్ ప్రశ్నలు 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఏ రాష్ట్రంలో తక్కువ అక్షరాస్యత కలిగిందండి? రాజస్థాను. అంటే తక్కువ అక్షరాస్యత అంటే మనం చదువుకున్న వాటిలలో కాదండి, ఇచ్చిన వాటిలలో మనం తక్కువ ఎక్కువ అనేది మనం గమనించాలండి. ప్రశ్నను అర్థం చేసుకుని అభ్యర్థులు జాగ్రత్తగా ఇక్కడ పొరపాటు పడే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ అనుబంధ స్థిరంగా 2011-12 ధరల ప్రకారం 16-17లో ఎంత వృద్ధి రేటును చూశారండి? 2016-17కి సంబంధించి సర్వే సంబంధించి అయితే అడగడం జరిగిందండి. చాలా చాలా అభ్యర్థులు అయితే ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయలేరండి. 13లో బిఎన్ శర్మ అధ్యక్షత వహించిన మొదటి ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగిందన్నాడండి? బాపట్ల. ఓకే అండి. కానీ AP history నుంచి అడగడం జరిగిందండి. ఈ విధంగా ప్రశ్నలు ఏమి ఎక్కువ కరెంట్ మీద ఫోకస్ చేస్తున్నాడు అనే విషయాన్ని అయితే అభ్యర్థులు గమనించాలండి. ఏప్రిల్ 2022లో ఆంధ్రప్రదేశ్లో 13 కొత్త జిల్లాలను ప్రకటించింది. మరి కింది వాటిలో కడప జిల్లా నుండి ఏ కొత్త జిల్లా ఏర్పడింది? అన్నమయ్య జిల్లా నుండి ఏర్పడడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా ఇంకా ప్రశ్నలు అయితే మనకి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. చాలా సింపుల్ ప్రశ్న చూడండి. రోటియాన్ లేదా రోటియాన్కి ఈద్ లేదా రొట్టెల పండుగను అనే వార్షిక 3 రోజుల పండుగ ఆంధ్రప్రదేశ్ ఏ ప్రాంతంలో జరుపుకుంటారండి? నెల్లూరు జిల్లాలో జరుపుకుంటారండి రొట్టెల పండుగ. ఓకేనా? Most important. అదేవిధంగా ఈ విధంగా అయితే ప్రశ్నలు అనేవి అడగడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అడిగారు. మరి ఇంగ్లీష్లో ప్రశ్నలు చూసినట్లయితే మనకు ప్యాసేజ్ నుండి, ఓకేనా, వన్ వర్డ్ సబ్స్టిట్యూట్ నుండి, అదేవిధంగా మనకి ఈ విధంగా గ్రామటికల్ కరెక్ట్ సెంటెన్స్, ఓకేనా, కరెక్ట్ సెంటెన్స్ అనేవి వర్డ్ అనే దాని నుంచి మనకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది ఆ టాపిక్ నుండి. అదేవిధంగా పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ నుండి అడుగుతున్నారు. అదేవిధంగా జంబుల్ సెంటెన్స్ నుండి అడుగుతున్నారు అనమాట. కాబట్టి అభ్యర్థులు వీటిని ఎక్కువగా ప్రాక్టీస్, గ్రామర్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసినప్పుడే మనకు ఇందులో మార్క్స్ అనేవి ఇంగ్లీష్లో ఎవరైనా సరే చాలా తక్కువగానే స్కోర్ చేస్తారు. కాబట్టి మనకి ఇక్కడ నార్మలైజేషన్ అనేది ఉన్నదనేది మర్చిపోవద్దు, నెగిటివ్ అనేది లేదు. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు 80 ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయొచ్చండి. ఓకేనా? ఈ విధంగా ఇంగ్లీష్ ప్రశ్నలు కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కంప్లీట్గా సినానమ్స్ ఉంటాయి, యాంటోనిమ్స్ ఉంటాయి, పారాగ్రాఫ్ కంప్లీట్ ఉంటాయి, కంప్లీట్ చేసే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, అదేవిధంగా మనకు కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ మనకు 5 మార్కులకి అయితే ఇవ్వడము జరుగుతుంది. చూసారా, 71 నుండి 75 వరకు ప్రశ్నలన్నీ కూడా మనకు కాంప్రహెన్సివ్ ప్యాసేజ్కి సంబంధించి. మళ్ళీ చివరిలో మనకు 76 నుండి కూడా మరో ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, 2 ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. 10 మార్కులు సొంతం చేసుకోవచ్చు జాగ్రత్తగా అక్కడ పెట్టినట్లయితే. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పేపర్ అయితే ఈ విధంగా ఉంటుంది. 80 ప్రశ్నలకు ఆన్సర్ అనేది ఈ విధంగా చేయొచ్చు అనమాట. ఓకేనా, కాబట్టి అభ్యర్థులు నెగిటివ్ లేదు కాబట్టి 80 ప్రశ్నలకు ఆన్సర్ చేయొచ్చు. కాబట్టి జీఎస్లో మంచిగా ఒక 30 కానీ, ఓకేనా, మీరు కానీ మీరు టార్గెట్ స్కోర్ ఎంత ఉండాలంటే జీఎస్లో 30కి తగ్గకూడదండి. ఓకేనా, జీఎస్లో 30కి తగ్గే ప్రసక్తే ఉండకూడదు. అదేవిధంగా ఈ యొక్క ఇంగ్లీష్లో చూసినట్లయితే 25కు మైనస్, అంటే 25 మైనస్ తగ్గకూడదు, 25 ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మీ యొక్క స్కోరు 55 నుండి 58 మధ్యలో ఉంటే నార్మలైజేషన్ వల్ల ఈజీగా 64, 65 ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీ కేటగిరీలో ఈజీగా జాబ్ సొంతం చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి మీ యొక్క టార్గెట్ వచ్చేసి ఫస్ట్ మీ టార్గెట్ ఎంత ఉండాలంటే జూనియర్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు 55 నుండి 60 ప్రశ్నలు మీ టార్గెట్ అనేది కరెక్ట్గా చేయగలిగే విధంగా ఉండాలి మిత్రులారా. నెగిటివ్ లేదు కాబట్టి పూర్తిగా పెట్టొచ్చు, బట్ 100% కరెక్ట్గా అయితే 55 నుండి 60 మధ్యలో కానీ చేసినట్లయితే నార్మలైజేషన్ చేస్తారు కాబట్టి కొంచెం స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. అభ్యర్థులకు 65, 64 వచ్చినా ఈజీగా జాబ్ సొంతం చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అవ్వండి. జీఎస్ ప్రశ్న చాలా సులభంగానే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఇప్పటి నుంచి ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ వచ్చేలోపు ఎండింగ్ ఆఖరు లేదా మనకు మే మొదటి రెండో వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నోటిఫికేషన్ వచ్చేలోపు జీఎస్ కంప్లీట్ చేసుకున్నారనుకోండి, ఆ యొక్క జీఏ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 నెలల టైం ఉంటుంది ఎగ్జామ్కు. అప్పుడు ఇంగ్లీష్ మీద జీఎస్ రివిజన్ చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం సులభంగా ఉంటుంది మీ ప్రిపరేషన్కు. ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ కూర్చున్నావు అనుకో, ఆల్రెడీ చదివిన వాళ్ళు, ఆల్రెడీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, తొందరగా జాబ్ కొట్టేసి సెటిల్ అయిపోతారు. అప్పుడు మనం ఏంటి ఇంకా ఆలోచిస్తూ ఉంటాం, నోటిఫికేషన్ వచ్చిందో వచ్చినప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తాను అనుకున్నాం అనుకో, మన జీవితం లైఫ్ లాంగ్ కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి ముందస్తు ప్రణాళిక ద్వారా త్వరగా సక్సెస్ అనేది చేరుకోవడానికి అవకాశం ఉంటుందని నేను పాజిటివ్గా చెప్తున్నాను మిత్రులారా, అర్థం చేసుకోవాలి. ఓకేనా, thank you so much. Next వచ్చేసి నేను ఈ యొక్క ప్రాసెస్ సర్వర్ గురించి, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే అంశంపై వీడియో చేస్తాను. అదేవిధంగా దానికి సంబంధించి కట్ ఆఫ్ వీడియో చేస్తాను, దానికి సంబంధించి క్వశ్చన్ పేపర్ కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.